శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఇద్దరు వ్యక్తులు మీ ఇంటికి వస్తున్నారు బిడ్డ, నిన్ను ఒకటి అడగాలనుకుంటున్నారు. వారెవరో తెలుసుకో, లేదంటే నష్టపోతారు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, తల్లి, మీ ఇంటికి అతిథిగా ఇద్దరు స్త్రీలు రాబోతున్నారు. వారెవరో తెలుసుకో, లేకపోతే నష్టపోతావమ్మా. నీ సాయి ఎందుకని నీ తరపున మాట్లాడనేది ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమవుతుంది. ఎందుకంటే నాకు తెలుసు కదా, నా బిడ్డలంటే అంటే నా బిడ్డ ఎన్నాళ్ళు కష్టాలు, బాధలు, కన్నీళ్ళతోనే కాలం గడుపుతూ వస్తుందని. ఒక్కోసారి అన్నీ ఉన్నట్లు ఉన్నా సరే ఏదో అశాంతి, మానసిక ప్రశాంతత లేకపోవడం, ఏదో అలజడి, ఒక లోపం అంటూ ఉంటూనే ఒక చిరాకు ఉండనే ఉంటుంది. ఇవన్నీ కూడా నాకు తెలుసమ్మా. అవన్నీ తొలగించాలని నీ సాయి నీ మనసుని ఈ విధంగా చేశాడు తల్లి. దాని ప్రభావం కూడా ఇదంతా కూడా. ముందుగా నీ గురించి అయితే నువ్వు తెలుసుకోవాలి. ఎందుకంటే నీకు తెలియని విషయాలు కూడా ఈ రోజు నీకు నీ బాబా చెప్పబోతున్నాడు తల్లి. ఇద్దరు దేవుళ్ళు నీ ఇంటికి రాబోతున్నారు. ఆ ఇద్దరు దేవుళ్ళ రాకతో నీ జీవితం ఎటువంటి మార్పు తీసుకువస్తుంది, అలాగే రాబోయేటటువంటి రోజుల్లో నీకు ఎలా ఉండబోతుంది, నీ బాబా అంటే మీ బాబా మాట పెడచెవిన పెట్టకుండా ఎన్ని పనులు చేస్తున్నా సరే, ఎన్ని పనులు ఉన్నా సరే కాసేపు అన్నీ కూడా పక్కన పెట్టి వినడానికి ప్రయత్నించమ్మా. నీ బాబా సందేశం గంటలోనూ, రోజుల్లోనూ, గడియల్లోనే కాదు, నీ జీవితంలో కొన్ని పేజీల్లోనూ కొన్ని సంఘటనలుగా మారిపోతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా పక్కకు పెట్టకుండా చూసే ప్రయత్నం చేయతల్లి. నీ జీవితంలో ఏం జరగబోతుంది, ఆ దేవుడు ప్రతి ఒక్కటి అంటే నేను ప్రతి ఒక్కటి కూడా చెప్తాను తల్లి. నీ గురించి చెప్తాను. నీ గురించి చెప్పాలంటే ఎలా నడుచుకుంటావో, ఎలా మాట్లాడుతావో, ఎదుటి వారితో ఎలా ఉంటావో ప్రతి ఒక్కటి కూడా ఈ రోజున నీ గురించి ఒక కథగా పరిచయం చేయబోతున్నాను. ముందుగా నీ మనస్తత్వం చూస్తే నీది చాలా అంటే చాలా మంచి మనస్తత్వం బిడ్డ. ఎవరైనా ఏదైనా కష్టాల్లో కూరుకుపోయి ఉంటే నువ్వు ఎప్పుడు కూడా ఎవరో ఒకరికి సహాయం చేస్తూనే ఉంటావు. అదేవిధంగా కొన్ని సందర్భాల్లో సహాయం చేయడం ద్వారా నీకు ఉన్నదంతా కూడా దాన ధర్మాలు చేయడం వల్ల ఇంట్లో కుటుంబ సభ్యులు మాటలు పడడం కూడా జరుగుతుంది.
ఉన్నదంతా కూడా ఇలా ఇస్తుంటే నీ స్థాయికి మంచి అంటే నీ స్థాయికి మించిన ఖర్చులు ఇచ్చుకుంటూ పోతే నీకు ఉన్నది అంతంత మాత్రం కూడా లేకుండా పోతుందమ్మా. ఈ వాళ్ళ ఆలోచన అంటే మీ వాళ్ళ ఆలోచన చేసే ఆలోచనలో కూడా వాదనలో కూడా న్యాయం ఉంది. నీ వైపు కూడా న్యాయం ఉంది. ఏ వైపు ధర్మం ఎప్పుడు కూడా బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యత ఇస్తావో, కొత్తగా పరిచయమైన వ్యక్తులను కూడా నమ్మకాన్ని, ప్రేమని, అభిమానాన్ని చాలా ఎక్కువగా పెంచుకుంటావో, వెనక ముందు ఏమీ చూడని వాళ్ళని ఇలాంటి వారి మనసులో ఇలా ఉందని వాళ్ళు మంచి కోసం వచ్చారా చెడు కోసం వచ్చారా ఏది కూడా ఆలోచించక ప్రేమతో మాట్లాడారు, నవ్వుతూ మాట్లాడారంటే కరిగిపోతున్నావు తల్లి. వాళ్ళ మీద ఎనలేని నమ్మకాన్ని పెంచుకుని ప్రేమను అభిమానాన్ని చూపిస్తూ ఉంటున్నావు. ఇటువంటి వ్యక్తిత్వమే తల్లి. ఒక్కసారైతే దానివల్ల నీకు దెబ్బ కూడా పడబోతుంది. ఎప్పుడు కూడా క్రమశిక్షణగా ఉండాలంటే ఆరోగ్యంగా కూడా ఉండాలి, సమయ పాలన కూడా ఉండాలి, అన్నీ కూడా సమయానికి చేయాలి. ఏదైనా సరే బద్ధకంగా అంటే ఉండకూడదు తల్లి, సౌందర్యవంతంగా ఉండాలి. మనకు ఉన్నది ఎంతైతే ఉందో అంత కష్టపడాలి. కష్టపడితే మనకి ఏది ఇవ్వాలన్నా సరే నీకు ఆ భగవంతుడు ఇస్తాడు కదా తల్లి. ఆ ధర్మ సిద్ధాంతాన్ని నమ్ముకొని ముందుకు వెళుతున్న మనిషివి. డబ్బు కంటే విలువైనది బంధాల్ని భావన నీకు ఉంది కదా. ఒక్కొక్కసారి చేతకానితనంగా కూడా ఇతరులకి కనిపిస్తూ ఉంటుంది తల్లి. అప్పుడు నువ్వు ఏమి కూడా పట్టించుకోకు. నీ పద్ధతులకి నీ సిద్ధాంతాలకి నువ్వు కట్టుబడి ఉన్నావు కదా, వాటిని నువ్వు పాటిస్తూ ఉంటావు కదా. ఆ సిద్ధాంతాన్ని నువ్వు అస్సలు వదిలిపెట్టవమ్మా. ఎవరో ఏదో అనుకుంటారనే మనస్తత్వం నీకుంటుంది. ఎవరో ఏదో అన్నారని నన్ను నేను మార్చుకోవాలని కల్లో కూడా అనుకోకు. ఏదైనా సరే సరైన దానికోసం ఎప్పుడు కూడా కట్టుబడుతూ ఉంటావు కదా. జీవితంలో చెప్పాలంటే సమస్యలు అసలు ఎక్కువగా ఉంటాయి బిడ్డ. కుటుంబ బాధ్యతలన్నీ కూడా ఎక్కువే. ఒక బాధ్యతను తీర్చుకునేలోపు గుండెల మీద చేయి వేసుకుని ఊపిరి తీసుకొని మరొక బాధ్యత నేనున్నానంటూ నీతో సిద్ధంగా నీ కళ్ళ ముందు నిలబడుతుంది. అలానే నీ ముందుకు వస్తూ ఉంటుంది. ఇవే నిజాలు. ఎప్పుడు కూడా బాధ్యతలు బరువు మోయడంతోనే సరిపోతుందమ్మా. నీ జీవితంలో ఒడిదుడుకులు సమస్యలు అధికంగా ఉన్నప్పుడు కూడా వాటిని ఛేదించే సామర్థ్యం కూడా నీ సాయి నీకు ఇచ్చాడు. అవి నిండుగా మెండుగా నీ సాయి దగ్గర ఉన్నాయి తల్లి. అసలు నువ్వు దేనికి కూడా ఎన్ని సమస్యలు వచ్చినా సరే, ఎంత కష్టం వచ్చిందన్నా సరే నిలబడి చూసుకో. వాటంతలవే వస్తాయి కదా. అంత గుండె ధైర్యం కూడా నీకుంది కాబట్టి ఎప్పుడు కూడా ఎలాంటి పరిస్థితులు కూడా వచ్చినా సరే నిరాశ నిస్పృహలకి అస్సలు రానివ్వద్దు. నువ్వు నీ జీవితంలో నువ్వు కోరికలు తీర్చుకునే అవకాశాలు ఎప్పుడు కనిపిస్తున్నాయంటే సాక్షాత్ లక్ష్మీనారాయణలే నీకు కోరికలు తీర్చబోతున్నారు తల్లి. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే అది నువ్వు గుర్తుంచుకోవాల్సిన పెద్ద విషయం. రాబోయే 2 రోజుల్లో కొన్ని ప్రమాదకరమైనటువంటి సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి బిడ్డ. ఈ సమయంలో కొత్త వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. కొన్ని విషయాల్లో దూకుడు ఎక్కువగా ఉంటుంది. ఆ దూకుడు తగ్గించుకో తల్లి. దేనిలో కూడా తొందరపడకు.
తొందరపడి పని చేసావంటే, నువ్వు తొందరపడి ఏదైనా చేస్తే కష్టాలు కోరి తెచ్చుకున్నదని అవుతావు. ఏది కూడా ఎవరు వచ్చారో, ఎవరు ఎందుకు కన్నీళ్ళు పెట్టుకుంటున్నారో, ఎవరు ఎందుకు కాలు పట్టుకుంటున్నారో, ఎవరు ఎందుకు బ్రతిమలాడుతున్నారో అని నువ్వు ఒక్కసారి ఆలోచించు. అలా ఆలోచిస్తే మంచిదమ్మా. సంతకాలు ఎక్కడ పడితే అక్కడ పెట్టద్దు, జాగ్రత్తగా ఉండు. అంతా కూడా మంచిగా జరుగుతుంది తల్లి. నీ బాబా చూసుకుంటాడు కదా. అలాగే లక్ష్మీనారాయణ ఆశీస్సులు కూడా అంటే ఉంటాయి తల్లి. జాగ్రత్తగా ఉండు, నీ బాబా పైన నమ్మకంతో ఉండు. ఎప్పుడు కూడా నీకు జరగబోయేటటువంటిది నేను ముందుగానే చెప్తున్నానంటే నీ మంచి కోరే నీకు నీ బాబా ఆశీర్వాదం ఉందని తెలియచేయడానికి నీకు ఇలాంటి సందేశం అంటే నీకు అందిస్తున్నాను తల్లి. నా ఆశీర్వాదం నీపై ఎల్లప్పుడూ కూడా ఉంటుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.